ఫ్రెండ్స్, ఈరోజు మనం దోస్తుగాళ్ళ అభ్యర్థన మేరకు మంచి రుచికరమైన నోరూరించే మటన్ కూర చేయబోతున్నాం ఫ్రెండ్స్. తెలిసిందే కదా, దోస్తుగాళ్ళకి ముక్క చుక్క లేనిది ముద్ద దిగదన్న సంగతి మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సో ఈరోజు మనం ఆ అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి ఆ యొక్క మటన్ కూరని వండబోతున్నాం ఫ్రెండ్స్. చూసి చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ముందుగా శుభ్రపరిచినటువంటి ఒక గిన్నెను తీసుకొని దానిలోని నీరంతా ఇంకిపోయిన తర్వాత తగిన మోతాదులో ఆయిల్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ వేడైన తర్వాత దానిలోకి ముందుగా పచ్చిమిర్చి, ఆ తర్వాత ఆనియన్ వేసి అవి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వాటిని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత దానిలోకి ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఏదైతే ఉందో మరియు ఈ యొక్క పసుపుని జోడించి ఈ రెండు మిశ్రమం కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్నటువంటి ఈ యొక్క మటన్ ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఆ యొక్క మటన్ని మనం ఆ యొక్క ఎర్రగా ఏగినటువంటి ఆ మిశ్రమం ఏదైతే ఉందో ఆ దానికి జోడించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
అడవిలో అన్నలు. కొన్ని వాటర్ పట్ట.
ఇప్పుడు ఆ మటన్ కొద్దిసేపు ఉడికిన తర్వాత ఫ్రెండ్స్, దానిలోకి తగిన మోతాదులో ఆ యొక్క చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చిల్లీ పౌడర్ మరియు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, మనకి కొద్దిసేపు అలానే మూత ఉంచి ఉడికించినట్లుగా అయితే మనకి కర్రీ ఈ విధంగా తయారవుతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కర్రీ మనకి రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. దీని తర్వాత మనకు కావాలనుకుంటే ఆ టేస్ట్ కోసం లేదా గ్రేవీ కోసం దీనికి కావాల్సినటువంటి ఇంకా కొన్ని కొబ్బరి పొడి కానీ ఆ పెరుగు కానీ ఆ కొబ్బరి పొడి కానీ ఆ పెరుగు కానీ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దీనికి ఆ గరం మసాలా ఏదైతే ఉందో ఆ గరం మసాలాని యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఫైనల్ టచ్ అప్గా మనం ఇక కొత్తిమీర పుదీనా ఏదైతే ఉందో వీటిని కూడా యాడ్ చేసినట్లయితే ఇక ఈ యొక్క మటన్ కూర ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఆ నోరూరించే ఆ మటన్ కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
నేను రారా, టేస్ట్ చూడరా. ఆడికి దిద్దాం
ఇప్పుడు దోస్తుగాళ్ళు ఉన్నారు, ఈ యొక్క దోస్తుగాళ్ళకి మన కర్రీ యొక్క టేస్ట్ ఏదో చూపించేద్దాం ఫ్రెండ్స్.
ప్లేట్ పట్టేదన్నా కాలేజీ ఇటు పక్క ఉంది జా.
ఏది అదా?
ఉమ్.
ఏ తిన్నది.
రాంబాబు టేస్ట్ చెప్పు ఇప్పుడు ఎట్లుందో.
సూపర్ ఉందమ్మా.
ఉమ్, తిని తిని చెప్పురా. అయ్య, నువ్వు చెప్పురా వినయ్, టేస్ట్ చూడు.
ప్రసాదరావు గారు వండింది ఉంది, సూపర్ ఉందండి.
బాగుందండి ప్రసాద్ గారు.
అంతేనా?
టైర్ ఎక్కింది ప్రసాద్ గారు.